అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాలలో ఉన్న రియల్ ఎస్టేట్ కంపెనీ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించి ప్రమోషన్ మరియు మార్కెటింగ్ చేయు జల్దీ వెంచర్స్కి స్వాగతం. అందరికీ నమస్కారం. డియర్ కస్టమర్స్, ఈ విజయవాడ మహానగరంలో అతి త్వరగా డెవలప్మెంట్ అయ్యి అత్యంత కాస్ట్లీ ఏరియాగా మరియు పాష్ ఏరియాగా డెవలప్మెంట్ అయిన కానూరు మున్సిపాలిటీలో బందర్ రోడ్డు హైవే ఫేసింగ్ నుండి ఏలూరు రోడ్డు వెళ్ళే తారు రోడ్డు ఫేసింగ్తో డెవలప్మెంట్ చేయబడి ఆల్రెడీ ఇళ్ల సముదాయాలతో, అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్తో ఇళ్ళు నిర్మాణం చేసుకుని స్థిర నివాసం ఉంటున్న కానూరు సత్య లేఅవుట్ వెంచర్లో ఈరోజే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు గాను మరియు పెట్టుబడిగా పెట్టి అతి త్వరలో అధిక లాభాలు పొందేందుకు గాను ఎంతో ఉపయోగకరమైన లేఅవుట్లోని ఓపెన్ ప్లాట్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. కానూరు మొత్తంలో ఎక్కడా ఓపెన్ ప్లాట్స్ లేవని ఇల్లు కట్టుకునేందుకు స్థలాలు వెతికే వారికి పక్కాగా తెలుసు. అలాంటి వారందరికీ మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ ఎంతో ఉపయోగకరమైనది. ఎందుకంటే ఇది అప్రూవల్ చేయబడిన లేఅవుట్ వెంచర్లోని ప్లాటు, పక్కా జెన్యూన్ వెంచర్లోని ప్లాటు. ఇది తూర్పు ఫేసింగ్ కలిగిన ప్లాటు. అందువల్ల వాస్తుపరంగా ఎంతో ఉపయోగకరమైనది. ఈ ప్లాటు యొక్క కొలతలు వచ్చేసి తూర్పు వైపు రోడ్డు ఫేసింగ్ నలభై అడుగులు, అలాగే ఉత్తర దక్షిణాలు అరవై అడుగులు, వెరసి మొత్తం రెండు వందల అరవై ఆరు గజాల తూర్పు ఫేసింగ్ ప్లాట్. నిజంగా ఈ వెంచర్లో ప్లాట్ దొరకడం నిజంగా అదృష్టమే. ఎందుకంటే ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారందరూ స్వయంగా కన్స్ట్రక్షన్ చేసుకుని స్థిరనివాసం ఉండాలని కోరుకున్నవారే. కనుక దయచేసి కొనుగోలు చేయదలిచిన వారు త్వరపడండి. మీరు చూస్తున్న ఈ అపార్ట్మెంట్కి ఆనుకునే ఈ సరిహద్దు రాయి నుండే అమ్మకానికి ఉన్న ప్లాటు ఉంది. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్లాటుని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. నిజానికి కానూరులో గజం అరవై వేల నుండి దాదాపు లక్ష రూపాయల వరకు ఉంది. కానీ మీరు చూస్తున్న ఈ లేఅవుట్ వెంచర్లోని ప్లాటు గజం ఖరీదు కేవలం ముప్పై రెండు వేల రూపాయలు మాత్రమే. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకునేవారు రేటు విషయం మాట్లాడుకోవచ్చు. ఇది లేఅవుట్ వెంచర్లోని ప్లాట్ కాబట్టి మీరు చూసిన ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. గ్యారంటీగా బ్యాంకు లోన్ వస్తుంది. అద్భుతమైన అవకాశాలు ఎప్పుడూ రావు, అదృష్టవంతులకే.
ఈ చక్కటి సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Thank you, thank you all.